హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to RL Sri Jyothi Srinivas vlogs. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. ఈ వీడియో ఏంటంటే పౌర్ణమి, కార్తీక పౌర్ణమి రోజు ఫుల్ వీడియో అయితే మీకు పెట్టేస్తున్నానండి. ఆ రోజు నేను ఏమేమి చేశాను మొత్తం పని గురించి మొత్తం అయితే వీడియో అయితే మీకు పోస్ట్ చేయాలని ఈ వీడియో అయితే తీస్తున్నాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే ప్రతి ఒక్కరూ చూసేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ వల్ల నేను ఇంకొంచెం ముందుకు వెళ్తాను. Please thank you for all YouTube family members కూడా ఇప్పటి వరకు బాగా సపోర్ట్ చేశారు, ఇంకొంచెం సపోర్ట్ చేయండి.
తాతను తీయలేదులే.
అలాగే నేను పొద్దు పొద్దున్న పౌర్ణమి రోజు, కార్తీక పౌర్ణమి రోజు పొద్దు పొద్దున్న తొందరగా లేచి కాలు కుర్తీలు తీసుకుని స్నానం బాగా చేసుకుని చక్కగా నీట్గా అన్ని పూజ చేసుకున్నానండి. పొద్దున్నే ఆ దారమందలకు పసుపు కుంకుమ పెట్టుకొని నీట్గా అక్షంతలు అన్నీ పువ్వులు గట్రా పెట్టుకున్నానండి. బయట అయితే మాకు ఇక్కడెక్కడ చెరువు లేదు కాబట్టి బయట అయితే మేము తెప్ప వదిలేసామండి. అంటే తెప్ప అంటారు, దీపారాధన చేసేదాన్ని తెప్ప అంటారు. అలాగా మేము ఒక ప్లేట్లో వాటర్ వేసుకుంటూ తెప్ప అయితే వదిలేసామండి. దీపం పెట్టేసి అలాగే ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం, రెగ్యులర్గా చేసుకునే పూజ.
అయ్యేపేసి ఇయ్య అందులో వేస్తే తియ్యి ఫోటో మరి ఇంకేటి తీస్తా.
అలాగే కొంచెం పెసలు, ఒక కిలో పెసలు అయితే తీసుకున్నామండి.
అయ్యేపు ముందు ఇయ్యేది
పెసలు పూర్ణాలు అయితే చేస్తామండి కార్తీక పౌర్ణమి రోజు. మేమైతే పెసల పూర్ణాలు ఎలా
తెస్తాను అనుకున్నాను, మళ్ళీ
వేసి కళాయా కడిగేసి
చేస్తారు ఏంటని మీకు ఇప్పుడు ఆల్రెడీ మీకు ఒక వీడియో పోస్ట్ అయితే చేశానండి. కానీ ఆ వీడియో ఏంటంటే క్లారిటీ లేదు అంతగా, అందుకోసం నేనైతే ఈ వీడియో పోస్ట్ చేయాలని అనుకున్నాను.
కళాయి మరెలా
ఒక 2-3 వీడియోస్ అయితే క్లారిటీ లేదు, కానీ మంచి రెస్పాన్స్ అయితే నాకు వచ్చిందండి. Thank you for all YouTube family members అందరికీ కూడా.
నీరు జారెట్టుకుంటా
నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే పెసలు చక్కగా నీట్గా క్లీన్ చేసుకోవాలి.
మీదకి వస్తాయి, నీరే కనిపిస్తుంది.
ఫస్ట్ మన షాపుల్లో తీసుకున్న పెసలు కాబట్టి నీట్గా క్లీన్ చేసుకోవాలి. నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు పెసలు అయితే మనం ఫ్రై చేస్తూ ఉండాలండి. అలా ఫ్రై అయ్యే కొలది చూసుకోవాలి కొంచెం, అవి లేకపోతే మాడిపోయిద్ది, లేకపోతే స్మెల్ వచ్చేసిద్దండి. కొంచెం చూసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ పోసుకుని బాగా కడుక్కోవాలండి. కడిగి ఒక పాత్రలో పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి వాటర్ అయితే బాగా మరగబెట్టాలండి. బాగా మరగబెట్టిన తర్వాత ఈ వాటర్లో అయితే మనం పెసలు అయితే వేసేసేయాలండి. పెసలు వేసేసి బాగా ఉడకబెట్టాలండి. ఉడకబెట్టిన పెసలు ఏం చేయాలి, ఉడకబెడుతూ ఉండాలండి. బాగా అంత సాఫ్ట్గా కాకుండా అంత మెదువుగా కాకుండా బాగా మనం క్లీన్ చేస్తూ ఉడకబెట్టుకోవాలి. క్లీన్ చేసేటప్పుడు చూసుకోవాలి కదా, కిందన రాళ్ళు ఏమో ఉండకుండా చూసుకోవాలి. ఇలాగ ఉడకబెట్టిన తర్వాత కిందన ఒక క్లాత్ అయితే నీట్గా శుభ్రంగా ఉన్న క్లాత్ అయితే వేసుకుని ఆ క్లాత్లో అయితే మనం ఈ పెసలు అయితే వేసేసుకోవాలండి. కొంచెం చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకున్నాక ఇది చల్లారి పెట్టుకున్నాక కొద్దిసేపు ఇలాగ ఫ్యాన్ గాలికి చల్లారవ్వాలండి. మనం ఇది దేవుడికి, శివుడికి కదా ప్రసాదం, ఇలాగ కార్తీక పౌర్ణమి రోజు శివుడికి ప్రసాదం ఇలాగ చేస్తామండి మేమైతే.
వచ్చాడట.
పూర్ణాలు, పెసరపప్పు పూర్ణాలు, పప్పు కాదండి పెసలతోనే పూర్ణాలు ఇలా చేస్తాం మేము అయితే. కొద్దిసేపు చల్లారేంత వరకు మనము చూసుకోవాలండి. బాగా చల్లారైతే అప్పుడు మనకి ప్రాసెస్ అయితే బాగా స్టార్ట్ అయ్యేది, బాగుండిద్ది కూడా. మీరు కూడా ఫస్ట్ టైం ఈ వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
దేవుడికి శివుడికి అయితే మేము ఇదే పూర్ణాలు ప్రసాదంగా నైవేద్యంగా పెడతామండి. నెక్స్ట్ నేను 1 గ్లాస్ మినపప్పు అయితే నానబెట్టుకున్నానండి. 1 గ్లాస్ మినపప్పు ఇప్పుడు బాగా నీట్గా క్లీన్గా చేసుకున్నాను. ఇది తోలు మినపప్పు కాదండి, నార్మల్ గుళ్ళు మినపప్పు కాబట్టి తొందరగా నానిపోయిందండి. నేను ఇప్పుడైతే గ్రైండర్లో వేసేసుకుంటున్నాను. అంత సాఫ్ట్గా కాకుండా అంత మెల్స్గా కాకుండా మీడియం సాఫ్ట్గా ఉండాలి, కానీ గట్టిగా ఉండాలండి. ఆ విధంగా మనం అయితే గ్రైండర్ చేసుకోవాలి. మనమైతే ఈ ముద్దనైతే ఆ విధంగా గ్రైండ్ చేసుకుని ముద్దనైతే ఒక పక్క తీసి పెట్టుకోవాలండి.
ఆ.
శివుడికి ప్రసాదం చేసేటప్పుడు నియమనిష్టలతో మనం చేసుకోవాలండి. చక్కగా మనం వాష్రూమ్ కూడా వెళ్ళకుండా నీట్గా అన్నీ క్లీన్ చేసుకొని ప్రసాదంకి అయితే రెడీ చేసుకోవాలి. అదే మాకున్న ఆచార ప్రకారం అందరూ అలాగే చేసుకోవాలండి. నీట్గా చేస్తేనే ఒక కొంచెం మనకి తృప్తిగా ఉండేది కదా దేవుడికి ప్రసాదం చేసేటప్పుడు. ఇప్పుడు నీట్గా అయితే అన్నీ క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే వేసేసుకుంటున్నానండి. ఈ ప్రాసెస్ తెలియని వాళ్ళు కూడా కొందరు చూడండి, తెలియదు చాలామందికి. పౌర్ణమి, కార్తీక పౌర్ణమి ఎలా చేస్తారో ఏంటని కూడా చాలా వరకు తెలియదు. నేనైతే ఇయర్లీ మ్యారేజ్ అయిన తర్వాత మేమైతే చేస్తామండి. మ్యారేజ్ అయిన పిల్లలు ఇలా చేస్తారు అంటారు. మా సైడ్ అయితే మ్యారేజ్ అయితే కన్ఫామ్గా ఈ నోము అయితే పాటించాలి. మేము మాకు తెలిసినంత వరకు పాటించాలండి. ఆ తర్వాత నేనైతే బెల్లం తీస్తున్నామండి.
నాలు అనుకోను నేను.
మా అత్తయ్య గారు పొడుస్తున్నారు. ఈ వీడియోకు ఫుల్ సపోర్ట్ మా అత్తయ్య గారేనండి. ఫస్ట్ ఆ వీడియోలో కూడా చెప్పానండి నేను వీడియో పెట్టేటప్పుడు, కానీ సరిగ్గా క్లారిటీగా లేదు కాబట్టి నేను మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేయాలని అనుకున్నాను. మీ అందరూ నాకు రెస్పాన్స్ ఇచ్చారు, చాలా thank you. అలాగే చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేస్తే బాగుండు కదా, చూస్తున్నారు లైక్ చేయొచ్చు కదా ప్లీజ్. అలాగే నేనైతే బెల్లం అయితే ఇప్పుడు తీసేసుకున్నాము. బెల్లం అయితే ఒక పాత్రలో మళ్ళీ వేసేసుకొని 1 గ్లాస్ వాటర్, మంచి వాటర్ అంటే అప్పుడే మనం తెచ్చుకోవాలండి.
నీళ్ళు పోయి
మనమైతే ఎటువంటి దీనికి యూజ్ చేయకుండా దేవుడి వరకు మళ్ళీ వాటర్ తెచ్చుకొని పెట్టుకోవాలండి. నేనైతే అప్పటికప్పుడు మళ్ళీ వాటర్ తెచ్చి నీట్గా వాటర్ బిందెలో నీళ్ళు తీసి వేసామండి. అలాగే అర కేజీ బెల్లం అయితే అర కేజీ చక్కెర వేసుకున్నాము.
చాలా
అంటే 45 పావువంతు అయితే బెల్లం, అర కేజీ చక్కెర అయితే వేసేసుకున్నామండి.
కలుపుతావా ఏంటి?
ఈ బెల్లం పాకం వచ్చేంత వరకు మనం అయితే మిగతా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. బెల్లం పాకంకి నాకైతే సరిగ్గా తెలియదండి. మా అత్తయ్యకే మెయిన్ ఈ వంట రీజన్ అయితే మా అత్తయ్య గారేనండి. నాకైతే ఏమీ తెలియదు ఎలా చేయాలా ఏంటని. ఇప్పుడైతే కొంచెం చక్కెర తీసుకున్నాను. ఒక 12-15 యాలక్కాయలు అయితే తీసేసుకున్నాను.
ఉండా సగం అయ్యింది మరి సగం మరి తీయొద్దేటి?
ఇవైతే చక్కగా పౌడర్ అయితే చేసేసుకొని ఒక బౌల్లో అయితే వేసేసుకున్నాము. నెక్స్ట్ ఏంటంటే పెసలు బాగా ఆరిపోయాయి కదా, ఈ పెసలు మనం ఏం చేయాలి అంటే మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. కొంచెం కొంచెం మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఒక్కసారి తిప్పితే చాలండి, ఎందుకంటే ఆల్రెడీ మనకి ఉడికి ఉన్నాయి కదా పెసలు, అందుకోసం వన్ టైం మనము ఇలా మిక్సీ పడితే చాలండి. కొంచెం ఉప్పు వేసుకొని ఒకేసారి, అంటే మేము వేసేటప్పుడల్లా ఉప్పు కాకుండా ఒకేసారి అయితే నేను ఉప్పు అయితే వేసేసుకున్నాము, కొంచెం సాల్ట్ అయితే. ఇప్పుడు ఈ ప్రాసెస్ని ఒక ప్లేట్లో అయితే వేసేసుకోవాలి. చక్కగా అంతా పప్పులంతా ఉండొచ్చేటట్టు చూసుకొని మొత్తం అయితే ఒక ప్లేట్లో అయితే వేసేసుకోవాలి. ఇలాగ ఒక ప్లేట్లో వేసుకుని చక్కగా దగ్గరికి అయితే అద్దుకోండి. అద్దుకుంటే ఎందుకంటే గాలి ఎక్కువగా తగలకుండా ఉంటే చాలా మంచిది. ఆ తర్వాత ఇప్పుడైతే ముద్దనైతే తీసేస్తున్నానండి. ఒక్కొక్క వీడియో స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. అయితే ఇప్పుడు మాకు ఇది సోయికండి, సోయికి అయితే నేను తీస్తున్నానండి. సోయికి ఇలా తీసేయాలి. నెక్స్ట్ మనం బెల్లం పాకం పట్టాం, బెల్లం అయితే పాకానికి వచ్చేసిందండి.
కలిపోవా? నాకే తెలుసు, వచ్చిందా? నాకే తెలుసు.
వాటర్లో అయితే ఆ బెల్లాన్ని ఆ పాకాన్ని వాటర్లో వేస్తే ఉండకట్టిందా లేదా అని తెలుసుకోవాలండి.
ఫోటోలు
అలాగ ఉండకట్టినట్టయితే మనకి ఆ పాకం వచ్చేసింది అనేసి అంటారంట. నాకు ఆ విషయం అయితే తెలియదు, పాకం వస్తుందా లేదా అని ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని అందులో ఆ పాకాన్ని తీసి పట్టుకోవాలండి.
తీసుకో.
ఇదిగోండి ఇలాగా నేను చూపిస్తున్నాను కదా, ఉండ వచ్చిందా రాలేదా అని అప్పుడు తెలిసిద్దంట. ఇలాగ ఉండ వస్తే పాకం వచ్చేసినట్టు మనకి. నేనైతే పాకం వచ్చేసింది అని చెప్పాను. ఓకే అని చెప్పి మా అత్తయ్య గారు అన్నారు, ఓకే పాకం వచ్చేసింది అని చెప్పి. అలాగా మనం దగ్గరికి అద్దుకున్నాం కదా పిండి పప్పుని.
ఇందాక చూశాను కదా. తెలియని వాళ్ళు ఉంటారు కదా, చూస్తారు.
ఇప్పుడేమో అంటే చెదరు అంటే దగ్గరకు ఉన్నది కొంచెం ప్లేట్లైనా అటు ఇటు సర్దుకోవాలండి.
మనమే ఇలా చేస్తాం, వాళ్ళు చేయరు.
సర్దుకున్న తర్వాత మనం పాకం అయితే గరిటతో కలుపుకోవాలండి.
మన ఊరు వాళ్ళు మన చుట్టుపక్కల ఊరు వాళ్ళే చేస్తారు, ఇంకెవరు చేయరు.
ఓయ్, చేత్తో కలిపితే చేయి కాలిపోయేది, గరిటతోనైతే కలుపుకోండి. ఎందుకంటే వేడి వేడి పాకం అయితే అందులో వేసుకోవాలి. పాకాన్ని వేసుకొని బాగా చక్కగా కలుపుతూ ఉండాలండి.
చెయ్యడతా.
ఇలా కలిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చెయ్యి పెట్టేటప్పుడు కూడా నేనైతే పెట్టేస్తానని మా అత్తయ్య వద్దని చెప్తున్నారు.
చెయ్యడతావు ఉండు, ఎంత ముందు కలుపు కింద.
ఇప్పుడు కొంచెం ఏలక్కాయల పౌడర్ అయితే వేసేసుకోవాలండి. ఏలక్కాయ పౌడరు వేసుకున్నాక చక్కగా నీట్గా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనకి ఉండ వస్తుందా రాలేదా అని కూడా చూసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఉండ వచ్చిందా రాంది ఇలాగ దగ్గరికి మళ్ళీ అద్దేసుకోవాలి.
ఏమే? వేస్తానైతే
అద్దేసుకొని మనం పిండినైతే ప్రాసెస్ సోయికైతే ప్రాసెస్ అయితే రెడీ చేసుకోవాలండి.
ఏటైపోద్ది? నీళ్ళు ఇన్ని బలు నీళ్ళు వేసావు.
మనం బియ్య పిండి తీసేసుకోవాలండి. బియ్య పిండిలో కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి.
ఇది వేస్తాను కదా బాబా.
నెక్స్ట్ మనం పాకంలోనే ఆ బియ్య పిండి నెక్స్ట్ మనం రుబ్బుకున్నాం కదా మినపప్పు ముద్ద, మినపప్పు సోయి కూడా అందులోనే వేసేసుకోవాలి.
అది ఎగి దేనికి? అదే దేనికి?
బియ్య పిండి, మినపప్పు సోయి, యాలక్కాయ పౌడర్ వేసేసుకోవాలండి. అందులో కొంచెం ఉప్పు వేసుకోవాలండి. వేసుకుని చక్కగా నీట్గా కలిపేసుకోవాలి. సోయికి మనకి తగినంత ఎంత కావాలంటే అంత సోయికి తగినంత అయితే మనం వేసేసుకోవాలి. వేసేసుకున్నాక ఒక పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే ఉండలు అయితే స్టార్ట్ చేయాలండి. బూర్లకి మనం సాఫ్ట్గా చేస్తే, ఎంత సాఫ్ట్గా చేస్తే అంత బాగుంటాయండి పూర్ణాలు అయితే. మనం సాఫ్ట్గా అయితే ఇలా చేసేసుకున్నామండి. ఇదిగోండి 2 ప్లేట్స్లో నేనైతే చేసేసాను. ఇప్పుడు ఏంటి అంటే పెద్ద పూర్ణాలు ఇవి, చిన్న పూర్ణాలు ఇవి, పెద్ద ప్లేట్లో ఉన్నవి చిన్న పూర్ణాలు. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అందరికీ ఇవ్వటానికి అలాగిస్తే చాలా మంచిదండి. పూర్ణాలు మనకి దేవుడు పెట్టేవి కాదండి, మన దేవుడు పెట్టేవంటే మేమే తినాలండి. పెద్ద పూర్ణాలు, నోము పూర్ణాలు అయితే మా కుటుంబ సభ్యుల వరకే తినాలండి. ఆ చిన్న పూర్ణాలు ఏంటంటే ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి, రిలేటివ్స్కి అందరికీ ఇవ్వాలండి. పెద్ద పూర్ణాలు మాత్రం భార్యాభర్తలు ఇద్దరికి 20 పూర్ణాలండి. 20 పూర్ణాలు వాళ్ళిద్దరే తినాలండి. లేకపోతే వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైనా ఉంటే వాళ్ళు తినాలి, అంతేకాని ఇంకెవరు బయట వాళ్ళకైతే నోము పూర్ణాలు ఇవ్వకూడదు. మేము నోము వచ్చాం కదా, వాళ్ళకు ఉంటుందో ఉండదో తెలియదు కదా, అందుకోసం ఇవ్వరండి. రిలేటివ్స్ అందరికీ మామూలు చిన్న పూర్ణాలు అయితే వేసేసుకొని ఇచ్చేసుకోవాలండి. మేమైతే పెద్ద పూర్ణాలు ఎలాగా చేసామండి. అయిపోయిందండి, పూర్ణాలు ఫ్రై అయిపోయి చూడండి, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసాయి. మా అత్తగారు ఫ్రై చేసేస్తున్నారు, అయిపోయాయండి. ఇలాగా ఇప్పుడు పెద్ద పూర్ణాలన్నీ మనం ఏం చేస్తామంటే తీసేసుకుని ఒక బౌల్లోనైతే, అంటే మనం దేవుడికి పట్టుకెళ్ళాలి కదా, ఒక క్యాన్లోనైతే వేసేసుకోవాలండి. 1 by 1 by 1 by మనకి 40 పూర్ణాలు ఇప్పుడు మాకైతే అవసరం అండి. అలాగా ఎందుకంటే అత్తయ్య మామయ్య ఉన్నారు, నేను మా హస్బెండ్ అండి. ఇలాగ పూర్ణాలు అయితే రెడీ చేసుకున్నాము. సాయంత్రం టైంలో మళ్ళీ స్నానం చేసుకొని చక్కగా ముగ్గు పెట్టేసుకొని తెప్ప అయితే మళ్ళీ ఆ తెప్ప అంటే కొంచెం ప్లేట్లో వాటర్ వేసుకొని తెప్ప అయితే అరటి దవ్వ పైన దీపం పెట్టి పసుపు కుంకుమ పువ్వు వేసి శివుడికి దీపారాధన చేయాలండి. సాయంత్రం 6 తర్వాత ఇలా దీపారాధన అయిపోయాక ఇంట్లో కూడా దీపారాధన అయితే చేసేసాము. ఇంట్లో కూడా దీపారాధన చేసేసి ఇలా 3 టైమ్స్ అంటే అనాలి అంటారు. మాకు చెరువు అయితే దగ్గరలో ఎక్కడా లేదు కదండి. ఆల్రెడీ ముందు వీడియోలో పోస్ట్ చేశాను. చెరువులో కాకుండా మేము ఇలా ప్లేట్లో అయితే చేసుకున్నాము. నెక్స్ట్ ఇంట్లో కూడా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. రెగ్యులర్గా చేసేనట్టు చేసేసుకున్నాము. ఆ రోజు కూడా చేసేసుకున్నాము. ఎంత చక్కగా నాకైతే ఇలాగ వీడియో తీసుకోవడానికి బాగా సపోర్ట్ సహకరించింది మా అత్తగారికి చాలా thank you అండి. నిజంగా ఆ వీడియో తీసుకోలే అని చెప్పి అన్నారు. నాకు అది చాలా సంతోషంగా అనిపించింది. ఆ తర్వాత మేము అర్ధనారీశ్వరు ఎవరి ఇంట్లో, మా ఇంట్లో అయితే ఈ పూజ అయితే మేము చేసుకోమండి. ఈ నోము అయితే మా ఇంట్లో మేము నోచుకోము. పక్క వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాలండి. నోస్తాము. మాకు ఆ సాంప్రదాయం లేవు. ఇంట్లో పెట్టుకొని దేవుడికి పూజ చేయడం మాకు ఆ సాంప్రదాయం అయితే లేదు. మా రిలేటివ్స్కి కొందరికే ఉండిద్ది, ఎక్కువ మందికి అయితే ఉండదు ఈ సాంప్రదాయం. అయితే బాబాయ్ వాళ్ళ ఇంట్లో పెట్టే ఆచారం ఉందండి. అర్ధనారీశ్వర ఫోటో పెట్టేసి పువ్వులు పెట్టేసి గౌరమ్మని, గౌరమ్మ అంటే ఫస్ట్ లాస్ట్ మంత్ పౌర్ణమికి మేము గౌరమ్మని ఎలా తీసుకొచ్చి పూజ చేసామో మీకు వీడియో అయితే పెట్టాను, ఒకసారి చూడండి ఆ వీడియో కూడా. గౌరమ్మని సన్ని అంటారు కదా, సన్ని మీద పెట్టి మనమైతే గౌరమ్మని పూజ చేసుకోవాలండి. సన్నికి బాగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. పెట్టుకొని పువ్వులు అలంకరించాలి. రెండు వైపులా దీపారాధన చేయాలి. అలాగే మామిడాకులు, తులసి కొమ్మలు, నెక్స్ట్ రావాకులు కూడా తీసుకొని వచ్చి పెట్టాలండి. ఇలాగా చేసేటప్పుడు అరటిపళ్ళు, కొబ్బరికాయలు మనం ఏ పూర్ణాలు అయితే చేస్తామో ఆ పూర్ణాలు ఫస్ట్ దేవుడికని నైవేద్యంగా అక్కడ పెట్టాలండి. ఆ పూర్ణాలు అలా తీసుకొచ్చి పెట్టేయాలండి. 40 పూర్ణాలు కూడా పెట్టేసి 365 ఒత్తులు వెలిగించాలండి. నెక్స్ట్ చిన్న బియ్యం పిండితో కూడా మనం ప్రమిదలు చేసి అయితే వెలిగించాలండి. ఇలాగా అయిపోయాక రథం కథ అయితే చెప్తారండి ఒకరు కూర్చొని. ఆ టైంలో వీడియో తీయకూడదని అయితే నేను వీడియో అయితే తీయలేదండి. కథ వినాలండి, మనం సైలెంట్గా కూర్చొని కథ అయితే వినాలి. ఆ కథ వినేసిన తర్వాత మనకి నూలు అని ఉంటాయి. నూలు అయితే మనం చేతికి కట్టుకోవాలండి. అక్కడ సన్ని మీద పెడతామండి. ఆ నూలు అయితే భార్య భర్తలు ఇరువురు కూడా మనం నా భర్తకు నేను భార్య కట్టాలి, భార్యకి భర్త కట్టాలి, ఇలాగా కట్టించుకోవాలండి. నూలు అయితే 3 డేస్ తర్వాత ఆ నూలు అయితే తీసి పచ్చని చెట్టు మీద అయితే వేసేసుకోవాలండి. ఆ తర్వాత రాగి పిండితో చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. బియ్య పిండితో చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా కొబ్బరికాయ అయితే కొట్టేసి పూర్ణాలు చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క నోము పూర్ణాలండి. తాళ్ళు, అరటిపళ్ళు ఒక్కొక్కరివి ఒక్కొక్కరివి అలాగా ప్లేట్లోని పెట్టేసి మనం పూజ అయితే కంటిన్యూస్ చేస్తున్నాము. మార్నింగ్ నిద్ర లేవుగా నుంచి సాయంత్రం మనకి మొక్కడం వరకు కూడా ఆ రోజు ఫుల్గా మనం ఉపవాసం ఉండాలండి. అస్సలు ఏమి తినకూడదు, మెయిన్ ఏమి తినకూడదు. టీ తాగొచ్చు లేదా జ్యూస్ తాగొచ్చు, అంతేనండి. తాగడం వరకు ఏదైనా చేయొచ్చు, అసలు ఏమి తినకుండా చేయాలండి విరుద్ధం అయితే. సోమవారాలు కూడా అలాగేనండి. మూడో సోమవారం కూడా అలాగే చేస్తాము. ఏమీ తినకూడదండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమి తినకుండా చేసుకోవాలండి. ఈ వ్రతానికి, ఈ కథకైతే అర్ధనారీశ్వర నోముకైతే మేమైతే అలా చేస్తామండి. ఒక్కొక్కరు 11 పసుపు కొమ్మలు, అలాగే ఆకు చెక్కలు వాళ్ళ సంప్రదాయం ప్రకారం వాళ్ళు తెస్తారండి. మా రిలేటివ్స్లోని కానీ ఇన్ని సాంప్రదాయాలు ఉంటాయండి, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటాయి. ఇలాగా మేమైతే అర్ధనారీశ్వర స్వామి కథ అయితే ముగిచేసుకున్నామండి. పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. హారతి అయితే ఇచ్చేసారు, అంతా అయిపోయింది. ఇప్పుడు మేమైతే పైన తులసమ్మకి దీపం పెట్టి బియ్య పిండితో నెక్స్ట్ మనకి ఏం చేయాలంటే కొబ్బరికాయ, అరటిపళ్ళు విసిరాలండి. చంద్రుని దగ్గరికి విసిరాలి. అంటే అక్కడి వరకు వెళ్ళదులేండి, అటువైపు చంద్రుని చూసుకుంటూ విసిరాలండి. అలాగే విసిరేసిన తర్వాత
ఆ! రికార్డ్ అవుతుంది.
అవుతుంది.
మనం ఉపవాసం ఉన్నాం కదా, ఉపవాసాన్ని విరమించుకోవచ్చు.
ఇప్పుడు మనం ఏం మాట్లాడినా కూడా ఆ వీడియోకి కరెక్ట్‌గా అది సెట్ అయిపోయిద్ది.
ఇంటికి వచ్చి ఆకేసుకొని ఫస్ట్ పూర్ణాలే నోట్లో తినాలండి.
నువ్వు సాంగ్స్ కావాలంటే సాంగ్స్ యాడ్ చేసుకోవచ్చు. లేకపోతే వీడియో కావాలంటే ఆ వీడియో ఎండ్ వరకు అలా
ఆ
ఇది స్పీడ్
మాట్లాడుకోవచ్చు.
తర్వాత మనం రైస్ ఏమైనా వేసుకొని తినేయాలండి.
చేయాలంటే కొంచెం.
అంతే, ఉపవాసాన్ని ఇలాగ మనం పాటించాలండి. అర్ధనారీశ్వర స్వామి కథ వింటే చాలా మంచిదండి, చాలా మంచిది. మాకైతే చాలా హ్యాపీగా చాలా సంతోషంగా అయితే మేమైతే జరిపేసుకున్నాము.
ఏ సంవత్సరానికి ఎలాగ ఉండిద్దా కదండి, ఈ సంవత్సరానికి అయితే మాకు ఇలా ప్రాప్తి అయింది. చక్కగా మేమైతే కథ అయితే పూర్తిగా విన్నాము, బాగా జరిగిందండి. అలాగే మీకు ఎవరైనా ఫస్ట్ టైం ఇలాగా కథ చూడడం, వినడం, లేకపోతే ఇలాగా చాలా వరకు చేయరు కదా పూర్ణాలు, అయితే మేమైతే చేస్తున్నాం కాబట్టి ఒకసారి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎలాగైతే సాయంత్రం పూజ అంతా అయిపోయిన తర్వాత నైట్ చంద్రుడు దూరేటప్పుడు మనం పైకి వెళ్ళి ఇలాగ దీపం పైన పసుపు కుంకాలు పెట్టి బియ్య పిండితో ఒత్తులు చేసుకొని ఇలాగ చంద్రుని పైకి కొబ్బరికాయ పట్టుకొని విసిరాలండి. మా ఆచారం ప్రకారంగా కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఆకు చెక్క కొబ్బరికాయ మీద హారతి పెట్టి మన హారతి కొండ ఎక్కేంత వరకు చేతిలో పట్టుకొని విసిరాలండి. అలాగే విసిరడం చాలా మంచిదండి. మేమైతే ఇలాగే విసురుతాము. మా ఆచారం ప్రకారం తులసమ్మ దగ్గర దీపం పెట్టేసుకోవాలి. బియ్య పిండితో ప్రమిదలు చేసి ఒత్తులు వెలిగించేసుకోవాలండి. చూడండి, ఇలాగా మనము మన ఆచారాన్ని మర్చిపోకూడదు కదండి, ఎవరు కూడా ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఇలాగా మేమైతే కొబ్బరికాయని కొబ్బరికాయ పైన హారతి పెట్టేసి హారతి కొండ ఎక్కేంత వరకు మనమైతే ఉంచాలండి. ఇలాగ చంద్రుని చూడండి ఎంత చక్కగా నిండుగా కనిపించారో. మాకైతే ఆ రోజు చాలా బాగా చేసుకున్నాము. ఇలాగ కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా విసిరాలండి. ఉపవాసం నిలారం అంటారు, ఎవరెవరు ఉన్నారో అందరూ విసిరాలు. ఇటు సైడ్ అయితే క్యాతీ కాసుకుంటారు, ఎవరికి నచ్చితే వాళ్ళు తీసుకుంటారండి. ఇలాగా నెక్స్ట్ నక్షత్రాల దీపాలు అంటారు, ఏంటో అనుకుంటున్నారా? నక్షత్రాల దీపాలు చాలా మంచిదండి. ఇలాగా బియ్య పిండితో ఒత్తులు 21 ఒత్తులు అయితే చేస్తారండి. బియ్య పిండితో
21 ప్రమిదలు అయితే చేస్తారండి. ఇలా చేసి శివుడి దగ్గరికి తీసుకెళ్ళి ఒత్తులు అయితే వెలిగిస్తారండి. ఇలా చేస్తే చాలా మంచిదండి. తెలియని వాళ్ళు కూడా తెలుసుకోవచ్చు. 21 నక్షత్రాలకి 21 ప్రమిదలు అంతే.